కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవయో వచనం. ఎవడైనను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. ఆమెన్, హల్లెలూయా. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, నేను దేవునిలో ఎక్కువగా ఉంటున్నాను, నేను చాలా భక్తిపరుణ్ణి అని కనపరిచిన వాడు తన సహోదరునితో ప్రేమ కలిగి జీవించకపోతే వాడు వట్టి అబద్ధికుడు, మోసగాడు, క్రూరుడు, అన్యాయస్తుడు. తన సహోదరుని ప్రేమగా పలుకరించి ఆప్యాయతగా మాట్లాడిన వాడు దేవుని నేను ప్రేమించున్నాను అంటున్నాడు అంటే వాడు వేషధారి, కపటమైన ప్రేమ చూపించేవాడు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, హృదయంలో ద్వేషము అసూయ ఉంచుకొని పైకి ప్రేమగా మాట్లాడేవాడు వట్టి అబద్ధికుడు. ఇటువంటి వారు ప్రస్తుత మన సమాజంలో కూడా ఉన్నారు. ఎంతోమందిని చూస్తున్నాము, పైకి ప్రేమగా మాట్లాడతారు, లోపల ద్వేషము పెంచుకొని ఉంటున్నారు. ఇటువంటి వారికి దేవుని భయము అసలు ఉండదు. గొర్రె చర్మము కప్పుకున్న తోడేలు వంటి వారు మన సమాజంలో ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేక మంది మోసకారులు ఉన్నారు. ఎన్నో మాయమాటలు చెప్పి తన వలలో చిక్కించుకుంటారు. కావున క్రైస్తవులైన వారు చాలా జ్ఞానము కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. వారి పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని వాక్యమును వినాలి, రక్షణ పొందాలి. ఏ ఒక్కరూ నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ దేవుని చెంతకు రావాలి. వారి యొక్క చెడ్డ కార్యములు అన్నీ వదిలి మార్పు చెందాలి. ఒక ప్రత్యేకింపబడిన వారుగా సమాజంలో గుర్తింపు పొందాలి. దేవుని వెంబడించి ఆయన వాక్యానుసారంగా జీవి సమస్తము దేవుడు చూసుకుంటారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షణ పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా తన సహోదరునితో ప్రేమ కలిగి ఆప్యాయతగా అనురాగముగా ఉండలేని వాడు దేవుని ప్రేమించున్నాడు అనుట అబద్ధము అని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు.
ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరములో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కారులో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.